వీడియోనే సాక్షి నన్ను ఆపేవంటే మాత్రం బాగాదు, నా తెలీదు.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగే ఇంకో పావు గంట దాకా. నిన్న ఝాన్సీ ఛానల్ ఉంటారు. సేమ్ ఇదే ప్రాసెస్లో లేట్ చేసి 9 గంటలకే 10, 9:30 అనుకున్న ప్రయాణాన్ని సాగదీసి సాగదీసి 1 గంట దాకా తెచ్చింది. అక్కడ తగులుకున్న వాన చూడండి, ఇప్పుడు పావుతక్కువ 12 అవుతుంది, ఇంకా పడతానే ఉంది మా ఊర్లో. ఎటు వస్తున్నావు? అరే
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? అంటే వర్షం వస్తుంది, పనులన్నీ అవ్వాలి కదా, బట్టలు అయితే చాలా వచ్చినాయి అనమాట. అందువల్ల పని చేసుకుని పిల్లల్ని రెడీ చేసుకుని నేను ఇంట్లో అన్ని సవదాయించుకుని రెడీ అయ్యేసరికి ఈ వారం అయింది. దానికేమో లేటు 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 అంటున్నాడు, చేసేవాళ్ళ తెలిసిద్ది లేటా కాదా అని చెప్పానని.
వర్షాలు పడుతున్నాయండి 2 రోజుల నుంచి, బాగానే ఉంది. కానీ మనకి ఇవాళ రేపట్లో డబ్బులు అవుతాయని మనోళ్ళు సాగ తీసుకుంటూ వస్తున్నారు. ఒకవేళ ఆ డబ్బులు పనిగాని అయితే ఇంటి పనికి బాగా అంటే బాగా అదే బాగా అంటే బాగా ఇబ్బంది అయ్యిద్ది.
ఏం కాదు, మంచిదే వర్షం వచ్చిందంటే.
అంటే వర్షంలో చేయలేం కదా పని. మొత్తం రేకులు అన్నీ వేసుకుని ప్లాస్టింగ్ ఇట్లాంటివి అంటే లోపల చేసుకోవచ్చు. బట్ మనం బయట వర్కే కాబట్టి లేట్ అవ్వచ్చు వాన తగ్గిందాక. అది ఇవాళ అయిద్దని చెప్పి అన్నారనమాట. దానికోసం వెయిటింగ్. నిన్న హడావిడిగా అందుకే పిలుస్తారేమని చెప్పి దానికోసమే వచ్చాము. లేకపోతే నిన్న కూడా ఉండి ఈరోజు వచ్చేవాళ్ళం బహుశా అక్కడ.
అట్లా అంటారు కదా, అదేదో ఇవాళ పొద్దున్న బయలుదేరి వచ్చేవాళ్ళం 4 గంటల నుంచి.
వా అయితే ఝాన్సీది అకౌంటు కృష్ణా డిస్టిక్ నుంచి బాపట్ల డిస్టిక్కి మనం అయితే ట్రాన్స్ఫర్ పెట్టాం. ఇప్పుడు చాట్రగడ ఝాన్సీ రాణిని జోగి ఝాన్సీ రాణిగా మార్చి PAN card, Aadhaar card, mail ID, అదే ఈకేవైసీకి సంబంధించిన ప్రక్రియ మొత్తం చేయాలి. అందుకని చెప్పేసి <clears throat> బయలుదేరాం అనమాట. సితారా, అన్సీ అయితే అక్కడ మా అమ్మ దగ్గరికి వెళ్ళారు. అమ్మ కూడా వస్తుంది వేరే పని మీద. ఇప్పుడు మనం ఈ వాన్లో ఆటో తీసుకుని నిదానంగా,
మన ఆట కాదు,
మన ఆటో కాదు బాబాయ్ ఆటో అటు ఉంది, రోడ్డు మీద ఉంది అది. తీసుకుని నిదానంగా కర్లపాలెం వెళ్ళి ఆ పని చూసుకుందాం. ఈలోపు బాపట్ల వెళ్ళి ఫైనాన్స్ ఉంది కదా మనం తీసుకునేది లోను, ఆ లోనుకి సంతకాలు పెట్టాలి, ఫోన్ చేస్తా అన్నాడు. మనం ఈ పని చూసుకున్నా ఫోన్ చేద్దాం. అది రోజు ఆశ పెడుతుంది, నోటి దాకా ఇట్లా పెట్టి ఇట్లా తీసేటట్టు చేస్తున్నాడు మనల్ని. ఓకే, ఎనీవే ఆలస్యం అమృతం విషయం అన్నట్టు నిన్న ఆలస్యం అయింది, ఒక అమృతం లాంటి పని అయింది బ్యాంకులో. విషయం ఏంటంటే నేను చెప్పలేదు కదండి మీకు, చాట్రగడ్డ ఝాన్సీ రాణి అని బుక్ మీద ఉంది. మేము ఆధార్ కార్డు ఏమో ఇక్కడ మార్పిచ్చింది తీసుకెళ్ళాము. తీసుకెళ్తే మేనేజర్ గారు అన్నారు, చాట్రగడ్డ ఝాన్సీ రాణి ఎవరంటే ఈవిడే అన్న. ఇక్కడ జోగి ఝాన్సీ రాణి అని ఉందని చెప్పంటే ఈవిడే అండి, ఇక్కడ పుట్టింటి పేరు చాట్రగడ్డ అంటేను, అట్లా కాదండి చాట్రగడ్డ ఝాన్సీ రాణి అని మాకు ఏదైనా ప్రూఫ్ కావాలి, ఆధార్ కార్డు అన్న కావాలంటే ఇంకేడంటే ఆధార్ కార్డు అంటే, శాలిని నిన్న ఉదయం స్టేట్ బ్యాంక్ బుక్ దేవులాడటానికి ఈవిడిది దేవులాడుతుంటే చాట్రగడ్డ ఝాన్సీ రాణి ఆధార్ కార్డు చూపించింది నిన్న ఉదయం పూటే.
చాలే.
దాన్ని అక్కడ పడేసి మనకెందుకు లేదని చెప్పి వచ్చేసాం. అప్పటికప్పుడు మళ్ళీ శాలిని వాళ్ళ నాన్నకి బాబాయ్కి ఫోన్ చేసి బాబాయ్ ఇంటికి వెళ్ళని చెప్పి మళ్ళీ ఆ ఆధార్ కార్డు ముక్కని ఫోటో తీసి ఇక్కడ బ్యాంక్ మేనేజర్ గారికి ఇదిగోండి చాట్రగడ్డ ఝాన్సీ రాణి అని చూపిస్తే అప్పుడు సంతకం పెట్టి ముద్ర వేసాడండి. అది కానీ లేకపోతే ఈ అకౌంట్ అక్కడ ఆగిపోయేది.
అవును, నేను కనపడుతున్నానుగా మొహం అవన్నీ.
నువ్వు కనపడతాం కాదు. ఓకే, అట్లా చేసుకుని వచ్చాం. ఈరోజు మొత్తం మన జిల్లాలోకి లాక్కుందాం ఈవిడ్ని. అక్కడ నుంచి వెళ్దామా?
నేను మిషన్ మీద బట్టలు తెచ్చుకున్నా, జాకెట్లు గీయాలి.
నువ్వు ఏం జాకెట్లు ఇస్తా?
జాకెట్లు కొనుక్కున్నా, కుట్టించుకోవాలి, మిషన్ మీద గీయాలి. వీడియో అనే సాక్షి నన్ను ఆపేవంటే మాత్రం బాగాదు, నాకు తెలీదు.
అరే వీడియోలో ఉన్నప్పుడు భలే పెట్టేసేసావు పిడి.
అది అంటే కవర్ తెచ్చుకున్నా, ఎప్పటి నుంచో అనుకున్నా కుట్టించుకుందామని, కుట్టించుకోవట్లా, చీరలు లేవు అసలు.
ఇది డిలీట్ చేసి
నేను ఊరుకోను, అయితే షార్ట్ తీసి పెడతా నేనైతే, ఇది నాకు తెలీదు.
అట్లా బుక్ అయిపోయామండి. జాకెట్లు కుట్టించుకోవాలంట. దా నానిపోతుంది రెండు రోజుల నుంచి. హలో,
జాగ్రత్త.
రావట్లేదు నువ్వు?
మెల్లిగా మెల్లిగా మెల్లిగా. ఇదిగో చీర తీసుకోండి. అవి మొన్న తెచ్చానమ్మా కనపడి వెళ్ళినప్పుడు మర్చిపోయాను. ఇదిగో యావంట్లో నుంచి ఉంచుకుని తీసావు అవి కూడా కొన్నా.
ఎన్నో సస్పెన్స్లు, ఎన్నో అవకతవకలు నీ అకౌంట్కి వచ్చిన తిప్పలే. గంట పట్టిందిగా, గంట పట్టిందండి ఈవిడిది అకౌంట్ ట్రాన్స్ఫర్ అయితే. సంతకం మార్చాలని చెప్పి ఒక ఫాము, పేర్లు మార్చాలని చెప్పి ఒక ఫాము, ఏటీఎంకి ఒక ఫాము, ఈకేవైసీకి ఒక ఫాము, నా సామిరంగా ఫాములే ఫాములు. ఈలోపు మా అన్సీకేమో ఆకలైందంట, మొఖం మార్చి చేసి కూర్చుంది చూడండి.
ఇటు జీపీ అట్టే హాయ్ చెప్పు చెప్పు.
నువ్వు కూడా
హాయ్ అంటే బాయ్ అని చెప్పు.
వెళ్దామా? ఇప్పుడే ఫోన్ చేశాడండి బాపట్ల నుంచి, మన ఏంటది లోన్ ఫోటోలు కావాలి, అక్కడికి వెళ్ళి దిగేసేసి మళ్ళీ అక్కడికి వెళ్ళి సంతకాలు అవి పెడితే పని అయింది. ఓకే, వచ్చేస్తాయి, వచ్చేస్తాయి, వస్తాయి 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 వస్తాయిలే.
వచ్చేస్తా సాయంత్రం రావా? రావా? అదే
నువ్వు బాని రా, నేను వెళ్తున్నారా.
అమ్మో ఇది సెంటర్ మన ఊరు
దిగో దిగో,
అయిపోయింది అమ్మ, వెళ్ళిపోదాం.
సుబ్బారావు గారి దగ్గరికి వెళ్దాం పద. నడు, ఎండ అదిరిపోతుంది ఇప్పుడు. ఇందాక దాకా చల్లగుండి చల్లగుండి. సుబ్బారావు గారు ఫోటోలు తీయాలండి. కరెంట్ పోయిందా? అది ఎదురే వచ్చింది. మీరు మాకు ఫోటోలు ఎప్పుడు ఇస్తారు చెప్పండి? మా పెళ్లి సీడీ మా అక్క ఇది 2009లో 10 సార్లు వచ్చి ఉంటాను నేను ఈ పాటికి మీ దగ్గరికి.
9లోనా
2009లో. <laughs> ఏది ఏమన్నా ఫ్లాష్లు బోష్లు వేసి తీసే అవకాశం కూడా లేదా?
తీస్తా ఇయ్యాలిగా, తీస్తాగా ఇయ్యాలి.
తీస్తానికి ఓకే, ఇత్తానికి ప్రాబ్లం అయితే. కూర్చోండమ్మా,
ఇదేనమ్మాయి అంతేనమ్మాయి జిరాక్స్లో అంటాడు.
కమాన్ వెళ్ళి పద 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 వచ్చింది.
నువ్వు
నువ్వు కూడా రావాలిగా.
నేను కూడా రావాలే పద. ఆ అబ్బాయి కూడా రావాల్సిందేనా? వస్తుంది ఆగండి.
చేసారా?
కొంచెం మార్పులు చేర్పులు ఏమైనా ఇవ్వండి.
బాగుంది,
మనగాడు కూర్చోబెట్టి నుంచోబెట్టి తీయమంటే కూర్చోమ్మాయి
కూర్చో బాగుంటుంది, మన ఇష్టం, నాకు ఏదైనా ఉంటుంది.
ఏదైనా ఒక నుంచున్నది నుంచున్నట్టుగా వచ్చింది.
అవును కూర్చో.
బాగా చలారం చేస్తున్నారు. ఝాన్సీలు ఎవరో బయటకు వస్తున్నారు, బయట వచ్చి పడ్డారు.
మానవ
మా నాన్న ఒక ఫోటో కాదు, రెండు ఫోటోలు చూడు. ఇదిగోండి, ఇది మేమే.
బాగా వచ్చిందా?
ఇది చూడండి, గుర్తుగా ఉండిద్ది అని చెప్పి ఇద్దరు పిల్లల్ని పెట్టింది. సిరి మిస్ అయిపోయింది,
అమ్మాయి
ఇంకొక అమ్మాయి ఉందా?
ఇంకొక అమ్మాయి మిస్ అయింది, లేదు ఊరిలో ఉంది.
బాగా తీయాల, నా మెడకాయ పక్కకు పెడతా.
సరే సరే చూడు దాంట్లోనమ్మా కొంచెం కిందకాని గడ్డ ఆకరం చాలా ఇటాను బుడమ్మాయి చూడ పెదాల మీద బుడమ్మాయి చూడు చూడు పైకెత్తాను కొంచెం గడ్డ.
నవ్వండమ్మా, నవ్వండి నవ్వండి, నవ్వు సితారా, యాక్షన్ నవ్వాలి.
మీరు నువ్వు అర బాగా గడ్డ కిందకాను.
సితారా నవ్వు, చింతల్లి
యాక్షన్ మళ్ళీ
నువ్వు పెదాలు, నువ్వు పెదాలు కిందకాను కొంచెం చూడమ్మా.
చింతల్లి నవ్వు, ఒళ్ళు కనపండి, నవ్వు
చూడు తల్లి చూడరా కదలు బాగా పెదాలు మీ అమ్మ పెదాలు మీ నన్ను పెద్దమ్మాయి అమ్మాయి,
నవ్వు.
నేను పెద్దలు మూసేగా పిల్లలా.
పెద్దమ్మాయి చూడు, చేలు సరి పెట్టుకో. చూడు చూడు,
పేరాలు మూతే ఏం బాగా వచ్చింది అంకుల్? నవ్వు.
నవ్వింది కదమ్మాయి.
<laughs>
ఏంది నవ్వింది ఇద్దరికి?
పదండి ఝాన్సీ, టైం లేదు పా, టైం లేదు పండి.
ఈ ఫోటో రాదా?
అది ఫుల్ ఫోటో ఇప్పుడు అవ్వదు, అది టైం పట్టిద్ది. పదండి పదండి.
అమ్మా చూసినారు
వీళ్ళు చూడండి, ఇదేమో టిఫిన్ వేసే టైం కాదు, రెస్టారెంట్కి తీసుకెళ్తున్నారు. మా పిల్లకాయలు ఏమో ఆకలి అవుతుందని పడిపోతున్నారు. ఎక్కండి పైకే మరి.
పైగా పైగా
బిర్యానీలకి మరిగావు కదా. వస్తామండి. అరే కాలు తొక్కుతున్నావు. పిల్లలు చూడండి ఏం చేస్తున్నావు కింద. సరే కూర్చో, పడిపోతావు, వెనక జరుగు, మళ్ళీ తొక్కుతావు. ఏం తింటా సితారా?
బిర్యానీ బిర్యానీ తినే బిర్యానీ.
ఏ బిర్యానీ? తినే బిర్యానీయా? అందరు పడేసి బిర్యానీ తీసుకుంటారు ఇక్కడికి వచ్చి. ఏం తింటా ఝాన్సీ?
ఏది పెట్టి తింటాను నేను.
అవునా? ఇది ఇది
మా బాట్లు
ये बाहुबली बोले तो आपको dum piece 3, omelette, boneless curry, half mandi plate में राइस।
మన
ఓకే.
SP काटा बोले तो आपको 3 आइटम करी आएगा, fry piece, chicken curry, boneless curry, half mandi plate में राइस।
రైస్ సఫిషియెంట్ సరిపోద్దా? Rice rice <laughs> ఓకే ఓకే.
rice खाने वाला है तो 2 मेंबर, नहीं खाने वाला तो 4 मेंबर भी खा सकते हैं।
ఏం తీసుకున్నావు ఝాన్సీ? ఆయన చెప్పింది నీకు అర్థమైందా?
అందుకనే తలకాయించుకున్నాను. అన్నీ నాకు, నిమ్మకాయలన్నీ మీ నాన్న, నీకేం లేవు.
తుడిసావా ప్లేట్? ఇప్పుడు దాకా రుద్ది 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 చంపింది. ఫోన్ చేసాడు కానీ అలా ఫాస్ట్గా.
పోతాయి నాన్న, అయిపోయింది అయ్యా, పెట్టాలిగా మాకు.
నాకు
అమ్మా అన్నం ఏది నాన్న, అన్నం ఏది నాన్న అంటుంది నేను దాటి నుంచి.
నేను దాను
అన్నం అయిపోయిందా? అన్నం వంటలా?
పడిద్ది,
ఇంక పడితే పడితే ఎరిగిస్తుంది.
అస్సలు చిలారం చేయకూడదు సరేనా? ఇరిగిపోయింది ఇప్పుడు నిన్నేడ కట్టేస్తారు అది ఇచ్చిన దాకా. నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతాం మేము, సరేనా?
నిమ్మకాయలు తింటావా?
సరే పళ్ళు పగలు పళ్ళు కొట్టున్నా.
పాలు పాలు పడతా. <chuckles> పద్దాక చంపుతాడు. ఏందన్న ఏందమ్మా సరి చెప్పు.
అన్నం అన్నం ఏది
ఏది లేదు,
ఉందిలే అడుందే.
ఏది తెత్తారు లాగు. ఆవిడికి పెట్టండి ముందు. అక్కడ అక్కడ అక్కడ.
అక్కడ నువ్వు వచ్చింది.
సీత నీ రాట్లా
మా నువ్వు పగల కట్టుకుంటే వెనక్కి వదిలేస్తున్నావు.
సరే
అయ్యో
పగలగొట్టేసా. అంచి చాలా వచ్చింది, అంచక్క చాలా వచ్చింది. చింతలు ఊదు.
చూడండి, కీర్తన ఆఫీస్ కాడ అయితే 7 గంటల ఎంత అయింది అనేసి 7 గంటల 7 గంటల 11 నిమిషాల టైంలో బుడగలు ఆడుకుంటున్నారు వీళ్ళు.
ఏడైనా పదైనా ఇక మేము ఆడుకుంటా ఉంటాము. అది అవ్వదు, పోలేవు.
<laughs>
ఇందాక పాపే అందరం నుంచి ఎందూరం పంపించారు.
అయ్యో
ఎందూరం నుంచి మరి వెళ్ళిద్దో ఎలదో ఇవాళ చూడాలి.
ఏం తెలియదు.
మన లెగ్ అట్టండి లెగ్గు అన్నిట్లో ఏదో ఒకటి ఏదో ఒకటి అసలుకే అడ్డం కవతానే ఉంటుంది ప్రతి ఒక్క దాంట్లో.
<laughs> అవును.
మరి అది మంచిగా వచ్చిందో చెడుకు వచ్చిందో కానీ. హలో, నీది ఒక్క బోడగ రాలే. అక్క ఎదురు చక్కగా వస్తున్నాయి, ఊదు చక్కగా. ఏయ్యి
ఇగో అది కూడా బుడగలతో కూడా బుడగలు వచ్చు. అవును, నన్ను బుడగ లేకుండా పట్టేది.
సీత ఒకసారి ఇటు నీ దాంట్లో పోతాడా చూద్దాం. నాకు రాదులే,
ఆడుకోండి, వాళ్ళు పిలిచిన దాకా.
మా
నాకు కూడా వచ్చింది ఇక.
ఎడంగా పెట్టి ఇటు పెట్టి ఫోటోతో వస్తాయి.
ఇట్రా అటొద్దు.
నాన్న కూడా ఎడంగా పెట్టి వచ్చింది. ఎడంగా పెట్టి ఫాస్ట్ కూర్చున్నాడు నాన్న. అంతగా నాన్న అమ్మ చూసావా ఫ్యామిలీ ఆగు ఇత్తి ఇత్తి అమ్మ చూసావా ఇట్లా పోతుంది ఫోటో వస్తుందమ్మా.
పడతావు, అటు పడతావు. ఇదిగోండి, వీడియో స్టార్టింగ్లో ఏదో చెప్పింది కదా, నాకు గుర్తులేదు, ఏదో కొనాలని. మాట ఇస్తే మడం తిప్పమన్నట్టు ఆవిడనైతే షాపులో పంపించాం. పాలు అనుకుంటా, పాలు ఏదో అంది. తర్వాత సితార్గాడు నా ఒళ్ళో కాళ్ళ మీద నిద్రపోతున్నాడు అనేసి అక్కడ పడుకుంది. మా అమ్మ బియ్యం తెచ్చేదానికి అటు ఒక షాప్ ఉంటే ఆ షాపులోకి వెళ్ళిందనమాట. టైం చూస్తే ఈజీగా 8:20 అయిందండి. కానీ యాక్చువల్ మన పని అవ్వలేదు అక్కడ. రేపు సంతకాలు పెట్టిస్తానికి పంపిస్తాంలే కుర్రోడి చేత, రేపు సాయంత్రంకి అయిపోయిద్దిలేండి అమౌంట్, ఖచ్చితంగా అయిపోయింది అని చెప్పి అయితే అన్నారు. అదే సంగతి ఇక అట్లా సాగుతుంది. ఇప్పుడు ఆమె అక్కడ పాల్గొని ఈ మిషన్ కాడ ఇవ్వాలన్నమాట తీసుకొచ్చి.
ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్ళు తాగిచ్చింది. ఆయన పేరు బాజీ అండి, టైలర్ గారి పేరు. మనకి మనిషి ఎవరైనా కాదు, ఆ పని ఏదని కాదు, అందరినీ అల్లాడిచ్చింది అనమాట. ఏం కొలతలు ఇప్పుడు ఇస్తుందిగా, కొలతలో పాడు
రేపు 12ంటికి వెళ్ళేసి కూరగాయలు అన్నీ కొత్తగా నాటికి వెళ్ళి మెల్లిగా పేపర్ వస్తుంది.
వదిలిపెట్టినట్టుందండి ఆయన్ని. ఏం వదలలేదే, వదిలిందండి. ఈ ఆడవాళ్ళతో షాపింగ్లు మామూలుగా ఉండదండి, అసలు రాకూడదు. మగవాళ్ళకి తెలుసు ఆ బాధ, పడే బాధ. అది వచ్చేస్తా కూడా వదిలిపెడతలేదు చూడండి, అల్లాడిపోతాడు పాపం ఆయన. ఇంకా రా అమ్మాయ, వచ్చేటప్పుడు కూడా వదిలిపెడతలేదు ఏంది ఆయన? ఏం మాట్లాడుతున్నావు ఏంది?
ఆయన మిషన్ నేర్చుకుంటాక వెళ్తారు వాళ్ళు. అయ్యగారు మాట్లాడుతున్నాం ఒకసారి.
తర్వాత పిల్లల్ని తీసుకో, గాలి కొడతలే, తొందరగా వెళ్ళాలి.
ఏది ఏది
అటు వెళ్ళింది కూరగాయలు తనకి.
అంచిమా తల్లు తల్లు మమ్మల్ని అంచి మమ్మల్ని ఏం లేదు.
అవును లేపు. 8 8 5 నిమిషాలు తక్కువ 9 అయింది,
9 అయిందా?
5 నిమిషాలు తక్కువ.
కళ్ళు తెరు మమ్మ, కళ్ళు తెరు వచ్చేసి.
సితారగాడు
చిన్నడా చిన్నడా మా చిన్నడా మ్యాగీ లేకదు.
అలిసిపోయారు, చిన్నోళ్ళు లేదు పెద్దోళ్ళు లేదు.
ఈ పిల్లని తీసుకున్నావు.
సరే అండి, ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేద్దాం. చాలా స్ట్రైన్ అయిపోయాం, స్ట్రైన్ స్ట్రెస్ అన్నీ.
అమ్మో మామూలుగా కాదు.
షాబు
పొద్దున ప్రయాణం 9 దాకా సాగిందంటే అమ్మో.
పురుగులు వచ్చినాయి. సరే ఉంటా మరి.
అదండి సంగతి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక మీరు నచ్చినట్లయితే
ఎన్ని జాకెట్లు ఇచ్చా?
11
11 జాకెట్లు ఇచ్చా మిషన్ మీద.
1500 బిల్లు.
బాయ్ అండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.